ఈరోజు హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా పది మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమాలకు ఇస్తున్నాము, సరేనా? మేము బ్రతుకుతూ పది మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది. కారణం ఏంటంటే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రావచ్చు, హోటల్ తనిఖీ చేయొచ్చు. ఈ మధ్య త్రీ డేస్ బ్యాక్ కూడా చేశారు, తప్పులేదు. నిన్న కూడా చేశారు, తప్పులేదు. కానీ మీడియాని తీసుకొచ్చి ప్రజలకి ఒక తప్పుదోవ పట్టిస్తారు హోటల్ పరిశ్రమ. దానివల్ల కొన్ని లక్షల మంది దెబ్బతినకి ఆస్కారం ఉంది. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి? కస్టమర్ రాకపోతే మేము ఎదురు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాము. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్యకాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు. హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు, అమితమైన రేట్లు పెరిగిపోయింది. కానీ రేట్లు పెంచుదామంటే చిన్న చిన్న బళ్ళు ఎక్కువైపోయిన దానివల్ల మా వ్యాపారం తగ్గిపోయింది. ఇంకా రేట్లు పెంచితే కస్టమర్ రాని ఉద్దేశంతో నష్టంతో ఈరోజు ప్రతి హోటలు ముప్పై నలభై వేలు లాస్ట్తో మేము నడుపుకుంటున్నాం. దాంట్లో భోజనం పార్టీ తీసుకెళ్ళటం, దాంట్లో బల్లి ఉందంటాం, ఏదో ఐటెం తీసుకెళ్ళటం, దాంట్లో బొద్దింక ఉందంటాం, ఇంకో దానికి జర్రి ఉందంటాం. ఈ విధంగా ఫేక్ చేసి హోటల్ పరిశ్రమ ఇంకా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. పది మందికి సహాయం చేసేది, పది మందికి ఆదరణ ఇచ్చేది, అలాంటి సంస్థల్ని ఈ విధంగా ఫేక్ మెసేజ్తో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం, సరే డబ్బు డిమాండ్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ఎప్పుడు కూడా అందరికీ అనుకూలమే. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా అనుకూలమో, ఏ అధికారులు వచ్చిన ప్రభుత్వం ఎవరికి కూడా మేము ఎదురు తిరిగేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం వ్యాపారం చేసుకునేవాళ్ళం. మా కస్టమర్లు మాకు మేము జాగ్రత్త చూసుకునేవాళ్ళం. అటువంటి సంస్థ ఈరోజు కష్టాలు ఉంది. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం, దయచేసి హోటల్ పరిశ్రమ కాపాడండి, హోటల్ యజమానుల మీద దయ చూపించండి, ఈ ఫేక్ మెసేజ్ పెట్టొద్దు, దయచేసి కాపాడమని చెప్పి కోరుకుంటాను.
జరి వచ్చిందని చేశారు ఇందాక కొన్ని రోజుల టైం ముందు. అది ప్రూఫ్ లేదు, వాళ్ళు కావాలని డబ్బుల కోసం చేయడం జరిగింది. తర్వాత మీడియా వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏం కుమార్ ఇదంటే అది ఫేక్ అనా అది కాదు అంటే చాలామంది ఆపడం జరిగింది. కానీ అతను పేరు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. అతను డబ్బులు ఇస్తే నేను దాన్ని ఇది చేస్తాను అని చెప్పాడు. తర్వాత ఇంకోటి కూడా చేశాడు.
మీరు రోడ్లో బండ్లు పెడుతున్నారు, దానివల్ల ఇది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అన్నాడు. తర్వాత అతనికి నేను అమౌంట్ నేను ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ మెసేజ్ ఆపాడు. అయినా నాకు అక్కడ ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే అవసరమైనప్పుడు ఇస్తాను నేను.
చట్టరీత్యంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధంగా ఉన్నాము.
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కేసు పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాను.
ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది చేస్తే చేస్తే మాత్రం
నేను ఇబ్బంది ఇంకోసారి చేసే మనిషికి నేను కేసు అయిపోయి పోయేదానికి సోషల్ మీడియా ఎక్కువ చేస్తున్నారు.
ఈ సోషల్ మీడియా వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
కానీ అదేంటంటే తెలుసుకొని ఫార్వర్డ్ చేస్తే బాగుంటుందని నేను నా ఒక ఆలోచన. తెలవకుండా ఒక మెసేజ్ పెట్టేసి అది వెంట వెంటనే గ్రూపులో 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 పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మాలాంటి హోటళ్ళు ఇబ్బంది పడిపోతున్నాయి, వ్యాపారాలు తగ్గిపోతున్నాయి.
మీ కస్టమర్ దేవుళ్ళకి చెప్పాలని మేము
మీ కస్టమర్ దేవుళ్ళు చెప్పాలని నేను ప్రెస్లో క్లబ్లో చూసుకుంటున్నాను.
ప్రెస్ క్లబ్లో దీని సబ్జెక్ట్ డిస్కస్. ఈరోజు ముఖ్య సందేశం ఏంటంటే ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం అంటే ఒక హోటల్ని టార్గెట్ చేసి అక్కడ తిన్న వాళ్ళకి లేని ప్రాబ్లము పార్సిల్ తీసుకెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. ఇది మీడియా వాళ్ళు చేసేది కాదు, కంప్లీట్గా సోషల్ మీడియా వాళ్ళు ఒక బ్యాచ్గా తయారై బ్లాక్మెయిల్ చేయడం అనేది ఒక ప్యాషన్గా అయిపోయింది. ఎగ్జాంపుల్కి పేరుగాంచిన హోటల్స్, ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్క hotel history thirty years, forty years, twenty years ఉన్నాయి. లైక్ పెద్ద పెద్ద హోటల్స్ కోమలా కావచ్చు, రియాస్ కావచ్చు, city Bengaluru bakery, Rayalaseema hotel, Amaravati, Basota, Reshma, Salma, వీటన్నిటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ కూర్చొని తిన్నప్పుడు రాని ప్రాబ్లము అంటే ఒక వెయ్యి మందికి వండితే ఎయిట్ హండ్రెడ్ నెంబర్స్ కూర్చొని తింటారు, టూ హండ్రెడ్ నెంబర్సే పార్సిల్ అవుతాయి ఏ హోటల్కైనా. ఈ టూ హండ్రెడ్ నెంబర్స్లో ఒక్క పార్సిల్కే ప్రాబ్లం ఎలా వస్తుంది? ఇది నెల్లూరు ప్రజానికం గమనించాలి. ఒక్క పార్సిల్లోనే బొద్దింకలు, సో బిర్యానీలో బొద్దింక అనేది కనబడదు, స్మాష్ అయిపోతుంది, అంటే దాని పీస్ కూడా కనబడదు. అలాంటి బొద్దింక బ్రతికి ఉంటుందా బిర్యానీలో? ఇది బై తీసుకెళ్ళి బై హ్యాండ్ పెట్టి డిమాండ్ చేయడం. ఇలా చేయడం వల్ల నెల్లూరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అబ్బా వద్దొద్దు హోటల్స్ ఎందుకు, హోటల్లో తినకూడదు, హోటల్లో తింటే ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అని చెప్పి మాకు డ్యామేజ్ జరుగుతుంది. ఈ పర్టికులర్గా మళ్ళీ డిమాండ్ చేయడం, దీని గురించి నెల్లూరు ప్రజానికానికి ఒక మెసేజ్ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ద్వారా ఇన్ఫామ్ చేద్దామని ముందుకు వచ్చాం.
మాది కనకమహల్ సెంటర్లో ఉన్న రాయలసీమ హోటల్. మేము చాలా సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాము. ఈ మధ్య కాలంలో ఒక నాలుగైదేళ్ల కిందట స్విగ్గీ, జొమాటో అని ఆన్లైన్ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇది రావడం వల్ల మేమేదో వ్యాపారం పెరుగుతుంది, మేము కస్టమర్లకి డెలివరీ ఇవ్వచ్చు అని ఆశించాము. వాళ్ళు ఏం చేశారు, వచ్చి రాగానే మీకు పది పర్సెంట్కి మీతో బిజినెస్ చేస్తాము, పది పర్సెంట్ చాలండి మాకు, మీరు మాతో టైఅప్ అవ్వండి అన్నారు. కరెక్ట్గా ఆరు నెలలకి పదహైదు చేశారు, మళ్ళీ ఆరు నెలలకి పద్దెనిమిది చేశారు, తర్వాత ఇరవై రెండుకి తీసుకెళ్లారు. మొత్తం కలిపి ప్రస్తుతం మాకు వంద రూపాయల్లో ముప్పై రెండు రూపాయలు కట్ అవుతుంది.
జిఎస్టీ కాకుండా మీరు ఒక మూడు వందల రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు రెండు వందల రూపాయలు వస్తుంది.
జిఎస్టీ కాకుండా
ఉన్నాయి పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీరు రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి అంటారు. యాడ్స్ ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్కి బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు promo పెట్టండి సార్, మీరు సగం మేము సగము అంటారు.
he he is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంక బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటికాడి నుంచి రావట్లేదు, ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు రెండు వందల రూపాయలు నాణ్యమైన బిర్యానీ. అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే నూట ముప్పై ఐదు రూపాయలు వస్తుంది.
Seventy five rupees charge చేసి
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇది కాకుండా జొమాటో స్విగ్గీల్లో ఒక కంప్లైంట్ రేస్ చేసి కంప్లైంట్ రేస్ చేసి డబ్బులు అడుగుతారు. ఒక వెయ్యి రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకుంటారు. వెయ్యి రూపాయలు కుండ బిర్యానీ పెట్టుకొని ఆ కుండను కూడా తీయడు, దానికి సిల్వర్ ఫాయిల్ వేసి ప్యాక్ చేస్తుంటారు. ఆ ఏళ్ళతో ఒక బొక్క వేస్తాడు, బొక్క వేసి రెండు ఎంట్రుకలు పెడతాడు. అన్హైజీనిక్ ఫుడ్ హెయిర్ వచ్చింది అంటారు. సరే కుండ ఎలా చేస్తారు? మనం ఏ వస్తువైనా కొనగానే ఇలా ఇప్పుతాం, బొక్కేసి చూడం. కానీ వాడు బొక్కేసి ఒక రెండు ఎంట్రుకలు పెడతాడు. ఎంట్రుకలు పెట్టి ఇదిగోండి మాకు పదమూడు వందల రూపాయలు రీఫండ్ ఇవ్వండి అని అడుగుతాడు. ఎందుకంటే వాడు పదమూడు వందల రూపాయల వాడికి కంపెనీ వాడు ఫ్రీగా ఇస్తాడని చెప్పి మా హోటల్లో బ్యాట్ చేస్తాడు. ఈ మధ్యకాలంలో ఒక కామెడీ బాగా జరిగింది. ఒక హోటల్లో స్విగ్గీ జొమాటోలో ఆన్లైన్ ఆర్డర్ వెజ్ రోల్ అంటారు. వెజ్ రోల్ కానీ చికెన్ రోల్ కానీ, అదేంటంటే చిన్న పుల్క అలాగా ఉంటుంది, దాంట్లో మసాలా చికెన్ వేసి షవర్మా టైప్ చుట్టిస్తారు.
షవర్మా.
అంటే అది కళ్ళతో కళ్ళ ముందర అప్పటికప్పటికి చుట్టుతారు. ఒకవేళ మనం తెలియకుండా ఎక్కువ బల్క్లో మిషన్లు అన్నా చేస్తా ఉంటే ఒక బొద్దింకో అదేదో దూరొచ్చు. చూడండి, ఒక వెజ్ రోల్లో ఒక కస్టమర్ బొద్దింక ఉందని చెప్పి పెట్టాడు.
ఇంత పెద్ద బుద్ధి
సగం తిని సగం తిని ఒకవేళ బొద్దింక దాంట్లో ఉంటే వాడు తిన్నప్పుడు సగం బొద్దింక ఏమైంది కట్ అవ్వాలి కదా.
కోరికైపోయి
చూడండి నీట్గా మీసం కూడా పైకేసి నిలబడి ఉంది ఈఫిల్ టవర్ లాగా. ఏ న్యాయం చెప్పండి? ఇది తెలియని వాళ్ళ కస్టమర్లు ఒకటి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఫేస్బుక్లో షేర్ చేయడం, ఇన్స్టాగ్రామ్లో చేయడం, మాకు ఫోన్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం. రీసెంట్గా ఒక కస్టమర్ కాల్ చేశాడు, వేరే హోటల్ కాల్ చేసి, మా అబ్బాయి మీ దగ్గర తిన్నారండి, మా అబ్బాయి కడుపు నొప్పి వచ్చింది, నేను ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కేసు పెడుతున్నాను అన్నాడు. సరేనండి పెట్టండి, ఈరోజు మేము రెండు మూడు వందల మందికి అమ్మాము, మీ అబ్బాయికి ఎందుకు వచ్చిందండి? డాక్టర్ని అడిగారు. లేదండి మా డాక్టర్ ఫుడ్ పాయిజన్ అన్నాడు. అప్పుడు ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళి చూపించుకోలేదు, మీరు ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని అడిగాను. లేదండి మా ఊర్లో ఆర్ఎంపీ ఉన్నాడు, ఆర్ఎంపీ గారు ఫుడ్ పాయిజన్ అని చెప్పాడు, మీ మీద కేసు పెడతాం. సరే సార్ పెట్టండి అని చెప్పాడు. సార్ మీరు ఎవరైనా కనుక్కోండి, ఆ హోటల్ యొక్క గొప్పతనం, ఆ హోటల్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అడుగుతూ ఉన్నారు, కానీ మీకే ఎందుకు వచ్చింది సార్, ఇన్ని సంవత్సరాలు ఎవరికి జరగంది అంటే, లేదండి మేము కంప్లైంట్ పెడతాను మీరు అన్నారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి ఒక గూగుల్ రివ్యూస్లో, మామూలుగా రివ్యూస్ అంటే అది ఎంత పెద్ద సినిమాకైనా కానీ ఒక హోటల్కైనా మాల్కైనా దేనికైనా సరే ఒక ఐదు వేల రివ్యూస్ ఉన్నాయనుకోండి, ఒక పొలిటీషియన్ మీద అయినా సరే ఒక బ్యాడ్ రివ్యూస్ రెండు ఉంటాయి. ఒక నాలుగు వేల రివ్యూస్లో ఒక మూడు రివ్యూస్ తీసుకొని చూడండి మీ గురించి బ్యాడ్గా ఉంది, నేను కంప్లైంట్ పెడతాను, మా వాడికి హాస్పిటల్ ఖర్చు అవుద్ది, అపోలోకి చెకప్ తీసుకెళ్ళా, యాభై వేలు కావాల్సి వస్తుంది, రెడీ చేసి పెట్టండి, నేను మా వాళ్ళతో వస్తున్నానని చెప్పాను. ఇటువంటి వాళ్ళ మీద మేము అసోసియేషన్ తరఫున ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దాం అనుకుంటున్నాం. ఈసారి.
తరచుగా బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోతుంది. చిన్న విషయానికి పెద్ద భూతద్దంలాగా చూపించి అది బాగలేదు ఇది బాగలేదని రకరకాల సమస్యలతో చూపిస్తున్నారు. ఇన్ని కోట్ల మంది ఉంటే, ఇన్ని లక్షల మంది నెల్లూరులో ఉంటే ఒక్కడు కంప్లైంట్ చేస్తే అదే టార్చర్గా ఆ అధికారులు కూడా మా మీద ఊరికనే దాడులు చేయకూడదండి. ఇది గమనించాలా.